దమ్మపేట వాసుల దశాబ్దాల నిరీక్షణకు తెరపడింది. మండల కేంద్రం సరికొత్త వెలుగులతో మెరిసిపోవడానికి సర్వం సిద్ధమైంది. నాటి ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు దమ్మపేట మండల ప్రజల అవసరాన్ని గుర్తించి, ముఖ్యంగా యువత చిరకాల కోరికను మన్నించి ఈ సెంట్రల్ లైటింగ్ పనులకు నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ సహకారంతో శ్రీకారం చుట్టారు. అభివృద్ధే లక్ష్యంగా ఆయన వేసిన శంకుస్థాపన రాయి నేడు చీకటిని తరిమేస్తూ దమ్మపేట సెంటర్ను సుందరంగా మార్చేసింది. ఈ వెలుగులపై మండల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ మెచ్చా నాగేశ్వరరావుకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు.
ఈ నియోజకవర్గాన్ని కూడా పట్టుదలతో అన్ని రంగాల్లో ముందుంచుదామని ఒక పక్క aswaraopeta సెంట్రల్ లైటింగ్, మన dammapeta, మొలకలపల్లి, అనపరెడ్డిపల్లి సెంట్రల్ లైటింగ్లో మరి ముఖ్యమంత్రి గారి సహకారంతో మరి ఈ నియోజకవర్గాన్ని, అలాగే సీసీ రోడ్లు కూడా ఏ రకంగా మరి సీసీ రోడ్లు పోసామో మీ అందరికీ తెలుసు. కానీ సీసీ రోడ్లు ఇన్ని పోతున్నారని కూడా మీకు ఎవరికి లేదు. అన్ని గ్రామాలలో మందరపల్లి టు మరి గాంధీనగరం, మల్లారం టు మరి కాలనీ, మందరపల్లి టు మన గాంధీ సబ్ స్టేషన్ దగ్గర నుంచి కూడా తారు రోడ్డు కూడా తయారు చేసాం. ఇక్కడ కూడా మట్టి రోడ్డు లేకుండా ఏర్పాటు చేయాలనేది నా కోరిక. ముఖ్యమంత్రి గారు మనకు అన్ని రకాల సహకారం ఉన్నారు. మన అశ్వరావుపేటలో కూడా 100 పడకల హాస్పిటల్, జూనియర్ మన డిగ్రీ కాలేజీ కూడా తెచ్చాం. ముఖ్యమంత్రి గారు మొన్ననే ఆర్డర్ కూడా ఇచ్చారు. రేపు ఎల్లుండో మన దగ్గర కోర్టు కూడా ఓపెన్ చేస్తున్నాం. మన అక్కడ కోర్టు కూడా కట్టడం కూడా అయిపోయింది. కొత్తగూడెం వెళ్ళాల్సింది లేకుండా ఆర్టీఓ ఆఫీస్ కూడా పనులు మరి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నా దగ్గరలో ఉన్నాయి. మీకు అనుకూలంగా ఉన్న మరి అన్ని పనులు మన దగ్గరలోనే తీసుకురావడానికి మరి శాయశక్తులా కృషి చేసి తెచ్చారు.